Head master. మొన్న మన జనరల్ ట్రాన్స్ఫర్స్ ఎట్లా జరిగినాయి? మంచిగా మంచిగా జరిగినాయా? న్యాయంగా జరిగినాయా? లంచాలు తీసుకున్నారా? ఏమన్నారు? ట్రాన్స్ఫర్లు మంచిగా జరిగినాయా? పారదర్శకంగా ట్రాన్స్ఫర్ ఆన్లైన్లో ఇప్పుడు ఆటోమేటిక్ అయింది కదా, ఎవరు ఇంటర్ఫియరెన్స్ లేకుండా అయింది కదా. Very good. ఇప్పుడు అంతా ఇప్పుడు మరి ఏంటి హెడ్ మాస్టర్ గారు? హెడ్ మాస్టర్ గారు మా పిల్లలకు మస్తు ఉద్యోగాలు వస్తాయి ఇప్పుడు రిటైర్డ్ అయితే. అంటే ఎన్ని అని చెప్తాం. సో నెంబర్ వన్ పారదర్శకంగా జరిగింది. నెంబర్ టూ మీ సీనియర్లకు అందరికీ ప్రిఫరెన్స్ వచ్చింది. పట్టా calendar every year teacher recruitment every year continue ఉంటుంది. ఇది ఒకసారి ఏ government అయినా తయారు చేసిన తర్వాత సో ఇప్పుడు ఆఫీసర్లను కూడా పంపిస్తారు. తర్వాత ఇప్పుడు హెడ్ మాస్టర్లకు కూడా బాధ్యత అప్పచెప్తున్నాం. ఏంటంటే వాళ్ళ స్కూల్లో వాళ్ళకి ఏం కావాలి, అవుతుందా, ఏది అర్జెంట్ ఏది ఉంది అనేది. ఒకటి టాయిలెట్లు, టాయిలెట్లలో క్లీనింగ్ చేయడానికి మనిషి, తర్వాత టాయిలెట్లో నీళ్లు తప్పకుండా ఉండటం, తర్వాత స్వీప్ క్లీన్ చేయడానికి స్వీపర్స్. ఇవి ఇవేమో ఇమీడియట్.
ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు ఇప్పుడు ఐదు మంది ఐదు మంది
మొత్తం ఎంతమంది ఉన్నారు?
Hurry up, yes, clean up, get inside. Already.
న్యాయంగా ధర్మంగా మీ ఇష్టం వచ్చినట్టుగా మీ ప్రిఫరెన్స్ తోటే ట్రాన్స్ఫర్ చేశారు.
ఎయిటీన్లో అయిన తర్వాత మొన్న సిక్స్ ఇయర్స్గా అయింది.
రెండు వేల సెవెన్ బాగా ఎఫెక్ట్ అయింది. నాకు వచ్చింది పాపం, అందరు టీచర్లు వచ్చి కూడా నాకు చెప్పారు.
ఆ యొక్క అంగన్వాడీ బిల్డింగ్ కూడా ఏంటంటే స్టే చేసినాం. దానికి ఏంటంటే అది డిస్మెంటలింగ్ డిలాపిడేటెడ్ స్టేజే ఉంది మొత్తం. అది అది డిస్మెంటల్.
లేని స్కూల్స్గా మార్చాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అందులో అందులో భాగంగానే ప్రయారిటీగా బాత్రూమ్లు ఉన్నాయా లేదా, ఉంటే సరిపడే ఉన్నాయా లేదా, మూడు స్టాఫ్కు టాయిలెట్స్ ఉన్నాయా లేదా, తర్వాత అమ్మాయిలకు సపరేటు అబ్బాయిలకు సపరేటు టాయిలెట్స్ ఉన్నాయా లేదా, ఉంటే వాటిలో నీళ్లు ఉన్నాయా లేదా, తర్వాత వాటిని క్లీనింగ్ చేసే మనుషులు ఉన్నారా లేదా అనేది వెరిఫై చేయించడం జరిగింది. సో ఈ వారం రోజుల లోపల ఇవన్నిటిని రిపోర్ట్ తయారు చేయడానికి మరి కమిషనర్ గారికి మేయర్ గారు మేము తెలియజేయటం జరిగింది, మంత్రి గారు కూడా. సో ఇవన్నీ రిపోర్టు తయారు చేయమని చెప్పాం. ఈ ఇక్కడ విజిట్ చేసి ఆఫీసరు కమిషనర్ గారు ఎంఈఓ గారు ప్రతి స్కూలు విజిట్ చేసి లిస్టు తయారు చేయమని చెప్పాం, వాటిని ఎస్టిమేట్ చేయమని చెప్పాం, దాన్ని ఇమ్మీడియట్గా ప్రయారిటైజ్ చేసి కంప్లీట్ చేయాలని డిసైడ్ చేశాం. అదేవిధంగా ఇక్కడ గాంజాయి అమ్ముతున్నట్టుగా మాకు నోటీస్కి వచ్చింది. సో ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఇప్పుడు కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడినాను. తాగుతున్నోడు కాదు, తాగుతున్న వాడి త్రూ అసలు ఎక్కడి నుండి వస్తుంది, అది ఎక్కడ అమ్ముతున్నారో దాన్ని పట్టుకొని వాళ్ళందరినీ జైలు వేయాలని అందరికీ ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో అది ప్రివెంట్ చేస్తాం. తర్వాత ఈ పిల్లలకు చదవాలనే కోరికని క్రియేట్ చేయడానికి స్పెషల్గా ఇప్పుడు ట్రైనింగ్ కూడా ఇవ్వబోతున్నాం. Government ఎక్కడైనా టీచర్లు లేని దగ్గర government టీచర్ వచ్చే వరకు మేము కేఎల్ఆర్ ట్రస్ట్ తరఫున ఇక్కడ టీచర్లను కూడా ఇవ్వటానికి మనం నిర్ణయం తీసుకోవటం జరిగింది. సో ఏది ఏమైనా ఎడ్యుకేషన్ చాలా ముఖ్యం. చదువు ఉంటే సంస్కారం వస్తుంది, తర్వాత ఉద్యోగం చేయగలడు, తర్వాత సంపాదించగలడు, ఆయన సమస్యలను ఆయన తీర్చుకోగలడు. ఇప్పుడు సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఆయనకు సంపాదన లేక సమస్యలు వస్తున్నాయి. సో సంపాదన రావాలి అంటే ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలంటే చదువు కావాలి, చదువే లేకపోతే ఇంకా మొత్తం సిస్టమే కొలాప్స్ అయిపోతూ ఉంది. కనుక దీని మీద ఎడ్యుకేషన్ మీద ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ ఎడ్యుకేషన్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నది మా ప్రభుత్వం. తర్వాత ఈ ఇప్పుడు వినూతనమైన పద్ధతుల ద్వారా ఒక విప్లవాత్మకమైన మార్పు అన్ని రంగాలలో తీసుకురావాలనేది మా ప్రభుత్వ ఆలోచన. అందులో ప్రయారిటీగా ఎడ్యుకేషన్ మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. అందులో భాగంగానే శ్రీధర్ బాబు గారు మా ఇన్ఛార్జ్ మంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడ విజిట్కి వచ్చారు. Thank you.
ఈరోజు ఈరోజు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నగారి ప్రోగ్రాం రోజు తన దృష్టికి వచ్చిన అంశాన్ని ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల నిర్వహణ కొరకు కొన్ని అంశాలు అంటే శ్రీధర్ బాబు అన్న దృష్టికి వచ్చినందుకు మరి అన్న ఆదేశాల మేరకు ఈరోజు గౌరవ మన కంటెస్టెడ్ ఎమ్మెల్యే గారు మరి మన కిచ్చెన్న గారు లక్ష్మారెడ్డి అన్నతో పాటు మన గౌరవ కార్పొరేటర్ రమాదేవి గారు, అలాగే school స్టాఫ్ అందరూ కూడా మన గౌరవ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు.
ప్రెస్ మీట్కి వస్తాను, నిన్నే అడుగుతా ఇప్పుడు. ప్రెస్ మీట్కి వస్తాను, ప్రెస్ మీట్ పెట్టినాను.
మల్లాపూరు, బాలాపూర్, ఇక్కడ బడంగ్పేట స్కూల్లో విజిట్ చేయడం జరిగింది.
మా పాలకవర్గం ఎన్నికైనప్పటి నుంచి కూడా నాలుగు సంవత్సరాల నుంచి స్పెషల్గా ఎక్కడ కూడా మన పిల్లలు, మన ప్రాంతం పిల్లలు ఉన్న వాళ్ళే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు కానివ్వండి, అంగన్వాడీ స్కూల్ కానివ్వండి, హెల్త్ సెంటర్ కానివ్వండి, వీటన్నింటిని వీళ్ళు ఉపయోగించుకుంటారు కాబట్టి మినిమం నీడ్స్ కల్పించాల్సిన అవసరం మాకుందని చెప్పేసి గతం నుంచి కూడా ఇప్పటి వరకు చేస్తూ వస్తున్నాము అభివృద్ధి కార్యక్రమాలు. హెల్త్ సెంటర్ కానివ్వండి కట్టియడం, దానికోసం ఫండ్ కేటాయించడము, ఇక్కడ స్కూల్లో టాయిలెట్స్ కట్టియడం కానివ్వండి, బడంగపేట స్కూల్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి టాయిలెట్స్ కట్టియడం జరిగింది. మరి అంగన్వాడీ సెంటరు నాదరులకు సంబంధించి కూడా ఫండ్ పెట్టడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్క అంశాన్ని తీసుకెళ్తున్నాం. కానీ ఎంత తీసుకెళ్ళినప్పటికీ ఒక ఒక సైడు రోడ్లు వేయడము, డ్రైనేజీ సదుపాయం కల్పించడం, మంచినీటి సదుపాయం కల్పించడం, ఇంకో సైడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ ఈ యొక్క అంశాలను పరిగణలోకి తీసుకోవడం అనేది బడ్జెట్కి కొంచెం సంబంధించిన విషయము, ఇబ్బందికరంగా ఉంది. మరి మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మీ బడంపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఎన్ని పాఠశాలలు ఉన్నాయో అన్ని పాఠశాలలకు మినిమం నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, మేము కావాల్సిన సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈరోజు మమ్మల్ని పంపించి ఉన్నారు. అందుకని ఈ విజిట్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా మీరందరూ చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఆరోగ్యానికి ఇంపు ప్రయారిటీ ఇచ్చి ఆరోగ్యశ్రీని పది లక్షలకు వరకు పెంచారు. దాంతోపాటు స్కూల్లో ప్రతి స్కూల్లో ప్రతి కార్పొరేషన్లో ఉన్నటువంటి స్కూళ్ళని తీసుకొని ప్రతి ఒక్క స్కూల్కి రిపేర్స్, చిన్న చిన్న రిపేర్స్, ఫ్యాన్లు లేవా, కిటికీలు లేవా, లైట్లు లేవా, వీటన్ని ఇవన్నీ ఉంటేనే పిల్లలు చదువుకోగలుగుతారని ప్రతి ఒక్క స్కూల్కి ఎనిమిది స్కూళ్ళ చొప్పున ఈరోజు బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్కి మాత్రమే ఎనిమిది లక్షలు కేటాయించి ఉన్నారు. ఆ పనులు కూడా అయిపోవడం జరిగింది. దాంట్లో ఇంకా మిగిలిన పనులు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా నెక్స్ట్ స్టెప్ అంటే నెక్స్ట్ స్టెప్ ఇంకేమి అవసరం ఉంటాయి అనేది కూడా ప్రభుత్వం తీసుకుంది, ఆల్రెడీ టేకప్ చేస్తుంది. మరి టీచర్స్ కొరత అని ఇక్కడ వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి బాధ్యతగా పదేళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి టీచర్లు ఈరోజు ఎవరు అవసరం లేకుండా మన కేఎల్ఆర్ అన్న చెప్పినట్టు స్వచ్ఛందంగా ట్రాన్స్పరెంట్గా వాళ్ళకి ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది. మరి కొంతమంది ఏదైతే ఒక కొన్ని సబ్జెక్టులకు సంబంధించి సరైన టీచర్లు లేనందువలన కేఎల్ఆర్ ట్రస్ట్ నుంచి అన్న కూడా టీచర్లను పంపిస్తా అనడం చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే ఏదో ఒక సబ్జెక్ట్లో వీక్ ఉన్న పిల్లలు మళ్ళీ ఎగ్జామ్ రాసినప్పుడు అదొక్కటే పాయింట్ వాళ్ళని కిందికి అంటే దిగజారుస్తుంది, మొత్తం ఎంత డౌన్ఫాల్ అయిపోతారు. దానివల్ల ఒక సబ్జెక్ట్ వెనుకబడడం వల్ల డౌన్ఫాల్ అయిపోతారు. కాబట్టి అట్లాంటిది లేకుండా ఈరోజు బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలన్నింటిలో ఎంతమంది టీచర్స్ అవసరం ఉన్నారో నేను కేఎల్ఆర్ అన్నగారికి రిక్వెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా పంపిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి మా కార్పొరేషన్ తరఫున, మా కార్పొరేటర్లు, మా నాయకులందరి తరఫున ఈరోజు అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ సంస్థలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా government కూడా ఫండ్స్ తీసుకురావడానికి అవకాశం కల్పించాలని కోరుతూ ఉన్నాను. Thank you అన్న, thank you so much. మీ మీరందరూ visit చేసినందుకు thank you so much.
Okay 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 అమ్మా, thank you thank you.